ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శుక్రగ్రహము సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రకారకుడు శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి ధనం కలిసి వస్తుంది, సుఖము, సౌఖ్యము, కళత్రము, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంటుంది. అంటే మనకి సప్తమ భావకారకుడు ఎవరు అంటే జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా శుక్రగ్రహం అని అర్థం. ఈ సప్తమ భావకారకుడైన శుక్రుడు కళత్రకారకుడు అంటాడు. ఈ శుక్రగ్రహం అనేది ముఖ్యంగా మనకి వృషభ తులారాశులకు అధిపతి, అంటే రాస్యాధిపతి. అంటే వృషభ రాశికి కానీ తులారాశికి కానీ రాస్యాధిపతి ఎవరు అంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి గోచారరీత్యా ఏ విధంగా అన్ని రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, శుక్రుడు అనుగ్రహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వివాహ ప్రయత్నాలు కానీ ధనపరంగా కానీ అలానే ధనం సుఖపరంగా కానీ శాంతి కానీ ప్రశాంతం కానీ ఉండబోతున్నారా ఉండలేకపోతున్నారా, మరి శుక్రగ్రహం అనేది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో మనం ఇవన్నీ కూడా గోచారరీత్యా మనం చూడాలి. అంటే జన్మ జాతకం వేరు, ఎప్పుడు కూడా గోచారం వేరు. జన్మ జాతకాన్ని బట్టి అనుసరించే విధానాలు వేరు. అలానే మనకి this is the transit system అంటారు. ఎప్పుడు కూడా రాశిఫలం అనేది ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగానే ఉంటుంది. గోచారం ప్రకారంగా శుక్రగ్రహం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? శుక్రగ్రహం ఒక రాశి నుంచి మరో రాశికి మారటానికి 30 రోజుల కాలం పడుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, శుక్రగ్రహము ఎవరైనా సరే వాళ్ళ రాశి నుంచి 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం గోచారం చెప్పబడుతుంది. అయితే మనకి గోచార రత్నాకరంలో కానీ, గోచార ఫల ప్రదర్శనలో కానీ, ఈ గోచార రత్నాకరంలో కానీ ఇవి గ్రంథాలన్నింటిలో కూడా మనకి గోచారం గురించి చెప్పబడింది. మరి ఈ శుక్రగ్రహం వల్ల మరి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయా జరగట్లేదా, మిగతా యొక్క కాంబినేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, ఈ నెల జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 22 వరకు కూడా శుక్రగ్రహము సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. సింహరాశి ఏమిటి? రవి అధిపతి అయిన సింహరాశిలో శుక్రగ్రహం అనేది శత్రుక్షేత్రం అయినప్పటికీ అంటే ఎనిమి ఒక పొజిషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే శత్రుక్షేత్రం అయినప్పటికీ కొన్ని రాసులకి శుభయోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని రాసులకి మిశ్రమైన ఫలితాలు, మరికొన్ని రాసులకి చెడ్డ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాసులకి ఏ విధంగా ఉండబోతుంది అంటే జీవితంలో కొన్ని మార్పులు, సాధారణ జీవితం అనేది కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు అనేవి వస్తాయని మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా 31వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అంటే ఆగస్టు 22 వరకు అంటే మనకి 23 రోజుల కాలం పాటు శుక్ర సంచారం అనేది సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుందో ప్రతి రాశిని కూడా మనం గమనిద్దాం. ఆ రాశిని బట్టి మనం విషయాలు తెలుసుకుందాం. మకర రాశి వాళ్ళకి శుక్రగ్రహం యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? ఈ మకర రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం. మరి అష్టమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే గోచారీత్యా 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శుక్రగ్రహం యొక్క ప్రభావం వల్ల వివాహానికి సంబంధించిన విషయాల్లో శ్రద్ధ పెడతారు. వివాహాలు జరగటము, నిశ్చితార్థాల్లో పాల్గొనటం, విందులు వినోదాలు, శుభ కార్యక్రమాల యొక్క నిర్వహణే కాకుండా శుభ కార్యక్రమంలో కూడా వీళ్ళు పాల్గొనటం, వాళ్ళ ఇళ్లల్లో ఉండే పిల్లలందరికీ కూడా వివాహాలు జరుగుతాయి. అంటే వివాహానికి సంబంధించినవన్నీ అనుకూలంగా ఉంటాయి వీళ్ళకి. ప్రేమించుకున్న యువతీ యువకులు ఎవరైతే ఉంటారో, గతంలో ఏదైతే వివాదాలు ఉన్నాయో పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు మెండుగా ఉంటాయి. అంటే వివాహానికి సంబంధించినవన్నీ కూడా వీళ్ళకి, ఈ రాశి వాళ్ళకి మంచి ప్రయత్నాలు, మంచి వాతావరణము, మంచి శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దూర బంధువుల ద్వారా కూడా ఇలాంటి వార్తలు వీళ్ళ యొక్క శ్రవణానికి వస్తాయి. అంటే వీళ్ళు వినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శుభ కార్యక్రమాల విషయంలో కానీ, పెళ్ళిళ్ళ యొక్క సంఘటనలో కానీ, ఉపనయన సంస్కారాల్లో కానీ, నిశ్చితార్థాల్లో కానీ అన్నీ కూడా శుభవార్తలు వింటారు. వాహన ప్రాప్తి, వాళ్ళు ఏదైతే వాహనం అనేది కలగా మిగిలిపోతుంటుంది. కొంతమందికి వాహనాలు నేను కొనుగోలు చేయలేకపోతున్నాను, నేను ఇలాంటి కారు కొనుక్కోవాలి, అలాంటి వాళ్ళందరూ కూడా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. వాహనంలో కొనుగోలు చేయటమే కాకుండా వాహనాలు ప్రాప్తి, వాహనంలో లగ్జరీ లైఫ్ను అనుభవించే అవకాశాలు, స్త్రీ సౌఖ్యము, సుఖము, దేహ సౌఖ్యము, శారీరక సౌఖ్యం లభించే అవకాశం. ఫ్యాన్సీ ఐటమ్స్ అమ్మే వాళ్ళకి బాగుంటుంది. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపిస్తారు. దాంతోపాటు పోటీ పరీక్షలు ఉత్తీర్ణత సాధించటం, వాళ్ళు ఏదైతే ప్రయత్నం ఉంటుందో ఆ ప్రయత్నం అంతా కూడా వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ రావటం, ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారపరంగా అనుకూలంగా ఉండటం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, రుణ బాధలు తగ్గుతాయి. అంటే వీళ్ళు ఏదైతే అప్పు చేశారో ఆ అప్పును తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఇది మంచిదే, అప్పును ప్రయత్నం చేయాలి. గృహ నిర్మాణం కట్టిన లోన్స్ అవన్నీ కూడా వీళ్ళు సాల్వేషన్ చేసుకుంటారు. పిత్రార్జితం ఏదైతే ఉంటుందో ఆ ఆస్తి కొంచెం వెనక్కిపోయే అవకాశాలు ఉంటాయి. తల్లి నుండి కొంత వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తండ్రి తరఫున కంటే కూడా తల్లి దగ్గర నుంచి కొంచెం డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. పిత్రార్జితం కొంత పెండింగ్లో పడే అవకాశాలు ఉంటాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. చిరు వ్యాపారులకు కూడా చాలా అనుకూలమైన ప్రయత్నాలు చేస్తే వాళ్ళకి డబ్బు సంపాదించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీనితో పాటు సినీ కళాకారులకు కూడా మంచి ప్రయత్నాలు, లాభాల బాటలో ఉండే అవకాశాలు ఉండటం, జమాలసీ కానీ, జంస్ అమ్మేవాళ్ళు కానీ, ఫ్యాన్సీ వాళ్ళు కానీ, కళాకారులకు కానీ వీళ్ళందరూ కూడా లబ్ధి పొందే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాల్లో కొన్ని మంచి ఆఫర్లు వస్తాయి వీళ్ళకి, విదేశాలకు వెళ్ళాలని. స్త్రీలు బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు, దాంతోపాటు జమ్స్ సంబంధించినవి, చీరలు, వాళ్ళు ఏదైతే స్త్రీలు కాస్మెటిక్స్ సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా కొనుగోలు చేయటం, కాస్మెటిక్స్ సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా షాపుల వాళ్ళందరూ కూడా వ్యాపారం బాగా సాగుతుంది. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి సాగే అవకాశాలు మీరు ప్రయత్నం అనేది చెయ్యండి, ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. శుక్రగ్రహం వల్ల మంచి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి వ్యాపారం చేసుకోండి, వ్యాపారం వల్ల కూడా మంచి లాభాలు వస్తాయి. అయితే 10 మందిని అడిగి వ్యాపారాన్ని చేయండి, డిస్కషన్ చేయండి. మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో క్యాల్కులేట్ చేసుకుని చేస్తే మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా శుక్రుడు యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. శుక్రుడు యొక్క ఆరాధన చేయటంలో శుక్రగ్రహం అనుకూలత మనకు ఉండాలన్నా, ధన ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖం కలగాలన్నా, భార్యాభర్తల మధ్యలో విభేదాలు తగ్గాలన్నా, అనవసరమైన మధ్యవర్తిత్వం కానీ, అలానే వివాహం సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళాలన్నా, అలానే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో అలాంటి వాళ్ళు పెద్దల ద్వారా ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కానీ, అలానే కాస్మెటిక్ సంబంధించిన బిజినెస్ చేస్తున్న వ్యక్తులు కానీ, సినిమా రంగం వాళ్ళు కానీ, సినిమా రంగంతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ముందుండాలి, ఒక ఆకర్షణ బాగా పెరగాలి అని అంటే, అలానే ఏదైతే సంతానపరంగా ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులు, అంటే మనకు సెమిన్ అనాలిసిస్ అంటారు, టెస్టోస్టెరాన్ అంటారు. అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్లనే ఆరోగ్యపరంగా బాగుంటేనే మనకు శీఘ్రమైన సంతానం కలుగుతుందని అర్థం. అంటే గురువు కూడా అవసరమే, శుక్రుడు కూడా అవసరం. కాబట్టి శుక్రగ్రహం వల్ల ఏదైతే మేలు కలుగుతుందో ఆ మేలు కలగటానికి తప్పకుండా దోషం అనేది ఏదైతే కొన్ని రాసుల వాళ్ళకి దోషం అనేది ఉంటుందని మనం చెప్పుకున్నామో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది ఒకటి ఉండాలి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలంటే ఏమి చేయాలి అనేది మనం ముందు ఆలోచన చేయాలి. దీనికి పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. శుక్రగ్రహం యొక్క పరిహారం చేసుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీ గణపతి అంటే పాదరసపు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయటం ఒకటి చేయాలి. అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలతను మనం ఉండటానికి వీనస్ ప్లానెట్ మనకి ఏదైతే పాజిటివ్ రిజల్ట్స్ రావటానికి ముఖ్యంగా శుక్ర హోమం చేయటం చాలా మంచిది. శుక్ర జపం కూడా చేయటం చాలా మంచిది. అలానే శుక్రుడి యొక్క అనుకూలతను మనం బాగా ఎక్కువగా రావటానికి అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, శుక్ర జపం చేయటం చాలా మంచిది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. లేకపోతే శుక్రుడు సంబంధించిన శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలు కూడా చదువుకోవచ్చు. చదువుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ శ్లోకాలు కూడా శుక్ర హోరలో కానీ శుక్రవారం రోజున లేదా ప్రదోషకాల సమయంలో సాయంకాలం వేళ శుక్రుని ఆరాధన చేయాలి. కానీ పాదరసం లక్ష్మీ గణపతిని ఆరాధన చేస్తే చాలా శ్రేష్టమని శాస్త్రంలో చెప్పబడింది. శుక్ర హోమం చేసుకోండి. అలానే బొబ్బర్లు అంటే అలచందలు అంటారు, శుక్రవారం రోజున దానం చేయండి. శుక్రగ్రహ దోషం పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు నేను చెప్పిన పరిహారాలను కూడా పాటించి ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.